AVIAN INFLUENZA ఆంధ్రప్రదేశ్ని వణికిస్తున్న వైరస్ AVIAN INFLUENZA, దీన్నే బర్డ్ ఫ్లూ అంటున్నారు. ఆంధ్రాలో ఎక్కడ చూసినా బర్డ్ ఫ్లూ గురించే. ఆల్రెడీ హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించారు. పౌల్ట్రీ రంగం మీద రెడ్ అలర్ట్ అనేది ప్రకటించారు. ఆంధ్రాతో పాటు 7 రాష్ట్రాల్లో కూడా ఈ అలర్ట్ అనేది ఉంది. దేశవ్యాప్తంగా కూడా అలర్ట్ చేస్తున్నారు వీటి గురించి. అంతకుముందు బర్డ్ ఫ్లూ అనగానే ఇలా వచ్చి అలా వెళ్ళిపోయేది. కానీ ఈసారి చాలా వేగంగా వ్యాప్తి చెందుతుంది. అమెరికాలో కూడా ఈ హెల్త్ ఎమర్జెన్సీ అనేది ప్రకటించారు. WHO కూడా దీని గురించి సీరియస్గానే తీసుకుని అలర్ట్ చేస్తుంది. అలాగే మన కేంద్రం కూడా రాష్ట్రాలను అలర్ట్ చేస్తూనే వస్తుంది. దీని గురించి వివరాలు అడుగుతూ ఉంది. ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ఇలాంటి గోదావరి జిల్లాల్లో హై టెన్షన్ అనేది నెలకొంది. బర్డ్ ఫ్లూ వార్తలు వింటున్నాం. ఈలోపే మనిషికి బర్డ్ ఫ్లూ అనేది అటాక్ అయ్యింది. మన ఆంధ్రప్రదేశ్లోని ఏలూరు జిల్లాలో బర్డ్ ఫ్లూ అనేది, ఈ AVIAN INFLUENZA అనేది మనుషులకు కూడా వ్యాపించింది. ఉంగుటూరు మండలంలోని కోళ్ల ఫామ్కి దగ్గరలో ఉన్న ఒక వ్యక్తికి టెస్ట్ చేస్తే అది ఆవియన్ ఇన్ఫ్లుయెంజాగా పాజిటివ్ అని తెలిసింది అని చెప్పి ఆ మనిషి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు అని, అది పాజిటివ్గా తేలింది అని వైద్యులు చెప్పారు అని చెప్పి మీడియా ప్రచారం చేస్తుంది. న్యూస్లోను, వార్తాపత్రికల్లోనూ, సోషల్ మీడియాలో కూడా ఆ వార్త మనం చూస్తూనే ఉన్నాం. బట్ ఏలూరు కలెక్టర్ గారు మాత్రం అదేమీ జరగలేదు, ఎంతవరకు కూడా ఒక్క పాజిటివ్ కేసు కూడా రాలేదు, ఇలాంటి వార్తలు వ్యాప్తి చేయొద్దు అని స్పందిస్తున్నారు, గట్టిగా జవాబిస్తున్నారు. ఆ వ్యక్తికి నిజంగానే ఈ బర్డ్ ఫ్లూ అనేది సోకిందా లేదా దాస్తున్నారా అనే విషయం ఇంతవరకు కూడా క్లారిటీ రాలేదు. అయితే ఈ విషయాన్ని ప్రక్కన పెడితే దాదాపు కొద్ది రోజుల్లోనే 10 లక్షల కోళ్లు చనిపోయాయి. పౌల్ట్రీ అంతా కూడా దెబ్బతిని కోళ్లు చచ్చిపోయాయి. తర్వాత రాష్ట్రంలో ఇంకా కొన్ని చోట్ల ఈ కేసులు గుర్తించడం వల్ల ఆంధ్రప్రదేశ్లో ఇదే మెయిన్ సబ్జెక్టుగా మారింది. కలెక్టర్ల నుంచి అనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ వరకు కూడా వాళ్ళు ఎమర్జెన్సీగా తీసుకుని వీటి నిమిత్తమే ఇది మెయిన్ టాపిక్గా తీసుకుని పనిచేస్తున్నారు. జిల్లాల నుంచి ఈ పౌల్ట్రీకి సంబంధించిన కోళ్లు కానీ కోడిగుడ్లు కానీ మరో జిల్లాలకు రాకుండా కూడా బ్యాన్ చేశారు. ఎక్కడివి అక్కడ నిలిచిపోయాయి, అలాగే చచ్చిపోయాయి. అలానే ఆంధ్ర నుంచి తెలంగాణకి వచ్చేటువంటి అన్ని పౌల్ట్రీ ప్రొడక్ట్లు, కోళ్ళు కానీ కోడిగుడ్లు కానీ ఆ రాష్ట్రానికి రాకుండా ఆంధ్ర తెలంగాణ బార్డర్లో ఆపేశారు. హైదరాబాద్ వంటి మహానగరాలకు ఈ గోదావరి జిల్లాల నుంచే ఎక్కువ కోళ్ళు కోడిగుడ్లు సరఫరా అవుతూ ఉంటాయి. అంతేకాదు తెలంగాణలో ఇతర రాష్ట్రాలకు కూడా చాలా ప్రాంతాలకు సరఫరా అయ్యేవి ఆంధ్ర నుంచే. కాబట్టి ఇలాంటి పరిస్థితిని గమనించి ఇతర రాష్ట్రాలకు రాకుండా బార్డర్లోనే ఈ కోళ్లు కానీ కోడిగుడ్లకు సంబంధించినవన్నీ కూడా ఆపేశారు, అక్కడ బ్యాన్ చేశారు. అక్కడి నుంచి దూరంగా పడేస్తున్నారు. దీనివల్ల చికెన్ దొరకడం లేదు, రేటు కూడా చాలా పడిపోయింది. KFC లాంటి అంతర్జాతీయ పెద్ద పెద్ద సంస్థలే ఈ చికెన్కి సంబంధించిన రేట్లు కూడా మార్చేశాయి. ఇందుకోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎమర్జెన్సీ టీంలను ఏర్పాటు చేసి ప్రతి చోట పరిశీలిస్తున్నారు. అలానే ప్రజల ఆరోగ్యానికి కూడా చాలా ప్రమాదం పొంచి ఉన్నది కాబట్టి అప్రమత్తం చేయాలి. అప్రమత్తం చేయాల్సిన అవసరము, అవగాహన కల్పించిన అవసరం కూడా చాలా ఉంది.
గోదావరి జిల్లాలు, కృష్ణా జిల్లా, ఇంకా కొన్ని చోట్ల ఈ నోటీసులు ఇచ్చి చికెన్ షాపులన్నీ కూడా మూయించేశారు. ఇంతవరకు ఎప్పుడూ లేనంత లోతులోకి బర్డ్ ఫ్లూ అనేది వెళ్ళింది. లక్షలాది కోళ్లు చనిపోయాయి. పౌల్ట్రీ రంగం ఒక్కసారిగా కుదేలైపోయింది. రెడ్ జోన్లో మనుషులు కూడా తిరిగే అవకాశం లేకుండా, వారికి కూడా ప్రవేశాలు లేకుండా లాక్డౌన్ లాంటి సిచ్యువేషన్ అక్కడ రెడ్ జోన్లో కనిపిస్తుంది. బర్డ్ ఫ్లూ చాలా వేగంగా వ్యాప్తి చెందుతుంది. కోళ్లు తిరిగిన ప్లేసులు, అవి తిరిగేటువంటి ప్రదేశాలు, గాలిలో కూడా ఆ వైరస్ అనేది వ్యాపిస్తుంది. వాటిని ఒక్కచోట ఉంచినా కూడా, ముట్టుకున్నా కూడా ఆ వ్యాధి అనేది వ్యాపిస్తుంది. వాటి నుంచే మనుషులకు కానీ, వాటి నుంచే ఇతర జంతువులకు కానీ అది వ్యాపిస్తుంది. ఈ కోళ్లకు కానీ, పక్షులకు కానీ, జంతువులకు కానీ ఈ బర్డ్ ఫ్లూ గనక సోకితే వాటి పరిస్థితి ఎలా ఉంటుంది అంటే, పక్షులకు తల అనేది వాచిపోతుంది. వాచిపోయి తల బరువెక్కిపోతుంది, కనురెప్పలు మూతపడిపోతాయి, కదలలేని స్థితిలో నీరసంగా కనిపిస్తాయి. కనీసం ఇటు నుంచి అటు అడుగు వేయడానికి కూడా చాలా కష్టపడతాయి. కనీసం నోటు నుంచి చిన్న కోత కూడా రాదు. ఒక్కొక్కటిగా వాటి ఈకలు కూడా ఊడిపోతాయి. ఇవన్నీ ఫైనల్ స్టేజ్గా చూస్తారు. మరీ జాగ్రత్తగా పరిశీలిస్తే తప్ప ఇవి మనకు తెలియదు. మనం తెలియకుండానే, చూడకుండానే అవి కొంటాము, తింటాము. వైరస్ అటాక్ అయినటువంటి కోళ్లు కూడా మార్కెట్లలో, చికెన్ షాపుల్లో కూడా చాలా వరకు డిస్ట్రిబ్యూట్ అయ్యాయి అని చెప్పి ఈ వార్తా కథనాలు చాలా చెప్పుకొస్తున్నారు. ఏది ఎక్కడ వచ్చిందో తెలియదు, ఎక్కడ అమ్ముతున్నారో తెలియదు, అమ్మేవాడు మనకు చెప్పడు. మీరు గుర్తుంచుకోవాల్సిన ఇంకొక విషయం, మన ఇంట్లో పెంచుకుంటున్న పక్షులు కానీ, ఇంట్లో పెంచుకుంటున్న కుక్కలు కానీ, లేదా ఇతర జీవులు ఏదైనా కానీ మనం శుభ్రంగా వారానికి 2 సార్లు కానీ 3 సార్లు కానీ స్నానాలు చేపిస్తాం. వాటిని చాలా జాగ్రత్తగా చూసుకుంటాం. ఇంట్లో ఉండే, ఇంటి పక్కనుండే వాటి మీద అంత శ్రద్ధ చూపితే మనం ఒంట్లోకి వెళ్ళేటువంటి ఆ మాంసం సంగతి ఏంటి, మనం తినేటువంటి ఒంట్లోకి వెళ్ళేటువంటి పదార్థాల గురించి మాత్రం అసలు పరిశుభ్రత పాటించం, శుభ్రతగా ఉండం. అందుకే ఇలాంటి వ్యాధి నిరోధక తక్కువగా ఉండటం, ఇలాంటి వైరస్లు వ్యాపించడం, ఇన్ఫ్లుయెంజాలు అటాక్ అవ్వడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. మన నుంచి మన పిల్లలకు, మనతో ఉన్న మన పెద్దలకు అటాక్ అవ్వడానికి కారణం ఇదే. శుభ్రత లేనటువంటి పరిస్థితిని నేడు చికెన్ షాపులో, మటన్ షాపులో ప్రతి చోట ఇవే కనపడుతున్నాయి. శుభ్రత లేని ఆహారం, కల్తీ ఆహారం, ఇలాంటివే మనం ఎక్కువగా తీసుకుని మన శరీరాన్ని, మన ఆరోగ్యాన్ని కూడా పాడు చేసుకుని, అలా మనమే ఈ ఆహారపు జాగ్రత్తలు పాటించలేకపోవడం వల్ల ఈ అనారోగ్యాలు కొని తెచ్చుకుంటున్నాం, రోగాలు కొని తెచ్చుకుంటున్నాం. అలానే ఈ బర్డ్ ఫ్లూ సోకినటువంటి కోడి మాంసాన్ని తినకూడదు. ఆ పౌల్ట్రీ నుంచి వచ్చినటువంటి కోడి గుడ్లు కూడా తినకూడదు. రెడ్ జోన్లో ఉన్నటువంటి కోళ్ళు కానీ, కోడి మాంసం కానీ, గుడ్లు కానీ ముట్టకూడదు, వాటిని తినకూడదు అని గవర్నమెంట్ వారే, WHO వారే, అలాగే మన ప్రభుత్వాలు కూడా తెలియజేస్తున్నా. కొంతమంది వాటిని తినొచ్చు, వేడి చేసుకుని తినొచ్చు అని చెబుతున్నారు. మంచిది కాదు. మాంసం కానీ గుడ్లు కానీ తినకుండా ఏపీలో ముఖ్యంగా ఎఫెక్ట్ అయినటువంటి ఏరియాల్లో పూర్తిగా బ్యాన్ చేశారు కూడా. బయట దొరికేటువంటి లేదా దొంగచాటుగా అమ్మేటువంటి వాటిలో కూడా ఎంతవరకు వ్యాపించి ఉందో లేదో తెలియదు మనకు.
సో ఒక్క 4 వారాలు చికెన్ తినకుండా, గుడ్లు వాడకుండా ఉండడం అనేది మంచిది. ఒకవేళ ఎఫెక్ట్ కాని ఏరియాల్లో, తెలంగాణలోనో లేదా కర్ణాటకలోనో లేదా ఏ రాయలసీమ ప్రాంతాల్లోనో, అలాంటి ప్రాంతాలలో ఎఫెక్ట్ అవ్వని ఏరియాల్లో, అలాగే ఎక్కడి నుంచి కూడా ఇంపోర్ట్ అవ్వనిటువంటి ఏరియాల నుంచి మాంసాన్ని మాత్రం చక్కగా మీరు కొని శుభ్రంగా దాన్ని వండుకుని తినొచ్చు. పౌల్ట్రీ అలర్ట్లోనే ఉంది. కొన్ని చోట్ల టెస్టులు కూడా జరుగుతున్నాయి. ఒకవేళ వైరస్ సోకలేదు అని తెలిసినా వాటిని తినాలి అనుకుంటే పూర్తిగా మరిగించి 100 డిగ్రీల కన్నా ఎక్కువగా దాన్ని వేడి చేయాలట. 100 డిగ్రీలు లేదా 160 డిగ్రీల వేడిలో ఉడికించి తినాలి. గుడ్లు కూడా బాగా బాయిల్ చేసి తినాలి. అంతేగాని హాఫ్ బాయిల్లు, ఎగ్ దోశలు, ఈ చికెన్ ఫ్రైడ్ రైస్లు, చికెన్ న్యూడిల్స్లు లేదా ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ లేదా ఈ గుడ్డు కూరలు, చికెన్లో ఉన్నటువంటి అన్ని వెరైటీలు కూడా హాఫ్ హాఫ్ బాయిల్స్ చేసి అమ్మేటువంటి చికెన్ ఐటమ్స్ అన్నీ కూడా మనం ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఈ బర్డ్ ఫ్లూ తగ్గే వరకు, బర్డ్ ఫ్లూ లేదని నిర్ధారణ అయ్యే వరకు కూడా, ఈ వైరస్ చనిపోయేంత వరకు కూడా ఈ జాగ్రత్తలు అనేవి అవసరం. చికెన్ తినొచ్చు, ఎగ్ కూడా తినొచ్చు. బాగా బాయిల్ చేసి తినండి, ఏ ప్రమాదము ఉండదు, నష్టమేమి జరగదు. అత్యంత వేడిలో బాయిల్ చేసి తినండి, ఆరోగ్యానికి మంచిది. లేదా ఒక నెల దూరంగా ఉండడం ఇంకా మంచిది. అయితే ఈ AVIAN INFLUENZA అనేది మనిషికి సోకుతుందా అంటే ఖచ్చితంగా సోకుతుంది. బర్డ్ ఫ్లూ మనిషికి కూడా వస్తుంది. కానీ మనిషి నుంచి ఇంకో మనిషికి మాత్రం సోకదు. దీనికి ఎటువంటి ఆధారాలు లేవు. కానీ పక్షుల నుంచే మనుషులకు వ్యాపిస్తుంది. వాటి దగ్గర ఉన్నప్పుడు లేదా ముట్టుకున్నప్పుడు వాటి రెట్ట ద్వారానో, వాటి ఈకల ద్వారానో, అది ఉన్న పరిస్థితుల్లో పీల్చిన గాలి ద్వారానో అది మనిషికి అటాక్ అవుతుంది. మనిషికి వ్యాపిస్తే మరి మిగతా వైరస్ లాగానే ఇది అటాక్ చేస్తుంది. మేజర్గా గొంతు నొప్పి, కళ్ళు అనేవి పింక్ కలర్లోకి మారిపోవడం, దగ్గు, జ్వరము, గొంతు నొప్పి, కండరాల నొప్పి, తలనొప్పి, శ్వాస ఆడకపోవడం లాంటివి ఉంటాయి. కొన్ని విపరీతమైన పరిస్థితుల్లో న్యూమోనియాకి దారితీస్తాయి. అన్నీ కూడా అందరిలో కనిపించవు. అలాంటి లక్షణాలు కొన్ని కనిపిస్తాయి. బలహీనమైన రోగనిరోధక వ్యవస్థ ఉన్నప్పుడు మాత్రం, అంటే లో ఇమ్యూనిటీ ఉన్న వాళ్ళకి మాత్రం ఇది ఎక్కువగా ప్రభావం చూపుతుంది. అయితే ఇది ప్రాణాలు తీసేంత వ్యాధేమీ కాదు, ప్రాణాలు తీసేంత భయంకరమైన వైరస్ ఏమీ కాదు. మనుషుల్లో ఇది ఎటువంటి ప్రభావం చూపుతుందంటే చిన్నపాటి ఒక జబ్బులాగా, ఒక వైరస్ ఫీవర్ లాగా వస్తుంది. కానీ జంతువులకు పక్షులకు మాత్రం వ్యాపిస్తే అవి మాత్రం చచ్చిపోతాయి. మనుషులకు అంత ఎఫెక్ట్ ఏమీ అనిపించదు, ట్రీట్మెంట్తో సరిపోతుంది. కానీ కొన్ని పరిస్థితుల్లో మాత్రం ఇది బలహీనపరుస్తుంది, అలాగే ప్రాణాపాయానికి కూడా తెలుస్తుంది. లాస్ట్ ఇయర్ అమెరికాలో ఈ బర్డ్ ఫ్లూ అనేది విజృంభిస్తే 950 మందికి ఈ బర్డ్ ఫ్లూ అనేది సోకితే సగం మంది పైగా చనిపోయారట. అంటే అంత ప్రాణాల మీదకు తెచ్చే అవకాశం కూడా లేకపోలేదు. శ్వాసకోశ సమస్యలు కానీ న్యూమోనియాకు కానీ దారితీసే అవకాశం కూడా ఉంది. ఇండియాలో కూడా ఒక అబ్బాయి చనిపోయాడు. 2021 జూలైలో 11 సంవత్సరాలున్న ఒక బాలునికి బర్డ్ ఫ్లూ సోకితే ఆ అబ్బాయి చనిపోయాడు. మరణానికి తెచ్చేంత ప్రమాదం కాకపోయినా ఆ రోగాన్ని భరించాలి. ఇంట్లో కుక్కలు పక్షులు పెంచుకునేవారు కూడా వీటి విషయంలో అప్రమత్తంగా ఉండాలి. కొన్ని చోట్ల మాత్రమే చాలా రేరుగా అది ఇలా ప్రాణం మీదకు తెస్తుంది తప్ప మిగతాదంతా కూడా ఒక ఫీవర్లా, ఒక ఇన్ఫ్లుయెంజా లాగా వెళ్ళిపోతుంది. బట్ ఈ వ్యాధి సోకిన లేదా ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్న పిల్లలకు, అంగన్వాడీ పిల్లలకు, స్కూల్ పిల్లలకు ఈ ఎండిఎంలో మధ్యాహ్న భోజన పథకంలో కూడా గుడ్డు ఇవ్వడం ఆపేశారు. కొన్ని జిల్లాల్లోనే అది అమలవుతుంది, కొన్ని జిల్లాల్లో ఇలా దాన్ని అమలు చేస్తున్నారు, గుడ్డు ఆపేశారు. ఈ వైరస్ వ్యాప్తి చెందే అవకాశం ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి పక్షులు కానీ ఈ కోళ్ళు కానీ ఎలా పడితే అలా పాడేయకూడదు. ఒక న్యూస్ చూశారు, ఒక చెరువులో వాటిని పాడేసి చేపలకు ఎరువుగా పాడేశారు. బట్ దానివల్ల చాలా ఎఫెక్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. అలాంటి పనులు చేయకూడదు. అలా ఎలా పడితే అలా పారేయకూడదు. కాలువల్లోనో ఈ చెరువుల్లోనో లేదా పెంట కుప్పల్లోనో పాడేస్తే కంప్లైంట్ చేయండి. అలా పాడేస్తే చాలామందికి అనారోగ్యాల పాలవుతారు. ఆ వైరస్ కూడా దాని యొక్క క్రమం మార్చేసుకుంటుంది, వేరే విధంగా అది మారిపోతుంది. అలా పడేయకూడదు. లోతుగా మట్టిలో గొయ్యి తీసి పోడ్చాలి, లేదా దూరంగా తీసుకెళ్లి వాటిని కాల్చేయాలి, బూడిద చేయాలి. కోడిగుడ్లు కూడా అంతే, భూమిలో పాతి పెట్టాలి. వాటి పరిసరాలు కానీ, వాటి రెట్టలు కానీ, వాటి కోళ్ల ఫారాలు కానీ చాలా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. లేదంటే చుట్టుపక్కల ఉన్నటువంటి వారికి స్ప్రెడ్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంటుంది. బట్ ఒక్క విషయాన్ని గమనించండి, మిగతా ప్రాంతాల్లో చికెన్ తినవచ్చు, కానీ ఎక్కడి నుంచి ఇంపోర్ట్ అవుతున్నా, ఎక్కడి నుంచి తెస్తున్నారు అనేది పరిశీలిస్తే చాలు. ఎలర్ట్ ఉన్నటువంటి ప్రాంతాల నుండి ఎక్స్పోర్ట్ అయినవి కానీ, లేదా జబ్బు పడ్డవి కానీ, లేదా చనిపోయినటువంటి కోళ్ళు కానీ మీకు కనిపిస్తే వాటిని మాత్రం తినకుండా ఉండడానికి జాగ్రత్త పడండి. అలాగే మనకు ఎక్కడ అమ్ముతున్నారో, ఎక్కడ కొంటున్నారో, ఎలా వస్తున్నాయో తెలీదు. ఆల్రెడీ చనిపోయిన కోడి వేలాడుతూ ఉంటే చికెన్ షాప్ వాడు నీకు ఇస్తాడు. అది ఎటువంటిదో, ఎక్కడి నుంచి వచ్చిందో నీకు తెలియదు. అక్కడ భయం పుట్టుకొస్తుంది. ఆరోగ్యంగా ఉన్న కోళ్ల ఫామ్ నుంచి వచ్చినవి తినొచ్చు. అలాగే ఎఫెక్ట్ కాని ప్లేసెస్లో, అసలు సంబంధం లేని ప్లేసెస్లో వచ్చేటువంటి కోళ్లను కూడా మనం తినొచ్చు. వాటిని బాగా బాయిల్ చేసి ఉడికించి తినండి, ఎగ్స్ అయినా చికెన్ అయినా. బర్డ్ ఫ్లూ అనగానే కోళ్ళు మాత్రమే కాదు, మనం పెంచుకునేటువంటి జంతువులు, పక్షులు, ఎక్కువ పక్షులు సంచరించేటువంటి ప్రదేశాలు, మిగతా జంతువులకు కూడా ఇది చాలా వేగంగా వ్యాపిస్తుంది. కాబట్టి అలాంటి జాగ్రత్తలు కూడా అవసరం. దేనికైనా సరే, ఏ వ్యాధైనా, ఏ వైరస్ అయినా సరే గుర్తుంచుకోండి, అది వస్తే మనకు అటాక్ అయితే ఎంత చేసినా దాన్ని వెనక్కు వెళ్ళలేము, వెనక్కు మార్చలేము, ఆ అటాక్ను మనం తీర్చలేము. రాకుండా ప్రికాషన్స్ తీసుకోవాలి, వాటి మీద అవగాహన పెంచుకోవాలి. ఇదే చాలా ప్రాముఖ్యమైనది. వచ్చిన తర్వాత జరిగేది వేరు, రాకముందు తీసుకునే జాగ్రత్తలు వేరు. జాగ్రత్తలు పాటించకపోతే ఏదైనా సరే అటాక్ అయిపోతుంది. వచ్చేది ఎలాగూ వేసవి ఎండలు కాబట్టి ఉష్ణోగ్రత ఎక్కువగానే ఉంటుంది, త్వరగానే ఈ బర్డ్ ఫ్లూ అనేది తగ్గుతుంది అనుకుంటున్నారు. కొన్ని రోజులు అప్రమత్తంగా ఉండండి, బాగా బాయిల్ చేసుకుని తినండి. 20 రోజులు ఆగినా వాటిని దూరం పెట్టినా నష్టమేమీ లేదు. బట్ ఆరోగ్యంగా ఉండండి, ఆరోగ్యంగా ఉంచండి.
సో ఇది కంప్లీట్గా ఈ బర్డ్ ఫ్లూ అనేటువంటి AVIAN INFLUENZA వైరస్ గురించి, అది ఆంధ్రప్రదేశ్లో విజృంభిస్తున్నటువంటి పరిస్థితి ప్రస్తుతానికైతే ఇది. ఇలాంటి వాటి మీద పూర్తి అవగాహన ఇచ్చేటువంటి ఒక మంచి వీడియోగా మీకు అనిపిస్తే లైక్ చేయండి ఖచ్చితంగా. అలాగే ఇతరులు కూడా ఇలాంటి మంచి విషయాలను షేర్ చేస్తూ ఉండండి. ఇలాంటి మంచి అంశాలు మీకు కావాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి ఇలాంటి వీడియోలన్నీ చూడండి. మరొక అద్భుతమైనటువంటి మంచి టాపిక్తో మరొక వీడియో ద్వారా నేను మరలా వస్తాను. అంతవరకు స్వస్తి, నమస్తే.